ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు అన్న అనే యూదుల ప్రధాన యాజకులలో ఒక ముఖ్యమైన వ్యక్తిని గూర్చి తెలుసుకుందాం. సిరియా దేశమునకు అధిపతి అయిన కురేనీయు వలన క్రీస్తు శకం 7 లేదా 8 సంవత్సరమందు ప్రధాన యాజకుడుగా ఏర్పరచబడెను. కానీ 15 సంవత్సరములైన పిదప ఆ ఉద్యోగమును వదులుకోవలసి వచ్చెను. తరువాతి 3 సంవత్సరములలో ఇంకా ముగ్గురు ఆ పనికి నియమింపబడిరి. కానీ వారికి ఇదే ప్రాప్తి సంభవించెను. క్రీస్తు శకం 25వ సంవత్సరమందు అన్న యొక్క అల్లుడగు యోసేపు కయాపాను రోమీయులు ప్రధాన యాజకునిగా నియమించినందున అతడు 12 సంవత్సరముల వరకు ఆ ఉద్యోగమున ఉండెను. అయినను యూదులతని మామయగు అన్నాను మిగుల అభిమానించినందున ఇద్దరూ ఆ పనిని నిర్వహించిరి. ప్రజలిద్దరినీ ప్రధాన యాజకులనుగా గణించిరి. లూకా సువార్త 3వ అధ్యాయం 2వ వచనం. బంట్రౌతులు గెత్సమనే తోటలో యేసును పట్టుకొని ఆ రాత్రిలోనే ఆయనను మొదట అన్న ఇంటికి తీసుకొని తెచ్చిరి. యోహాను సువార్త 18వ అధ్యాయం 12వ వచనం. అతడాయనను విచారించి తనకు పూర్ణాధికారం లేనందున ప్రధాన యాజకుని పట్టణము గల కయాపా యొద్దకు పంపెను. యోహాను సువార్త 18వ అధ్యాయం 24వ వచనం. పేతురు యోహానులను సన్హెడ్రిన్ అను యూదుల మహాసభకు తెచ్చి వారి ఎదుట నిలవబెట్టినప్పుడు అన్న సభానాయకుడుగా ఉండినట్లు కనబడుచున్నది. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 6వ వచనం. ఇతని కుమారులలో 5గురు ఒకని వెంబడి ఒకడు ప్రధాన యాజకులైనప్పుడు వారందరూ ఇతనికి లోబడిన వారైనందున ఇతడు 50 ఏండ్ల వరకు ముఖ్యాధికారిగా ఉండెను. క్రీస్తును మరణమునకు అప్పగించిన ద్రోహం ముఖ్యముగా అన్న మీద నిలుచుచున్నది. ఈ విషయములను మీరు తెలుసుకొనండి, తెలియని ఇతర సహోదరులకు తెలియపరచండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.